మనం ప్రతిసారి పండుగలు చేసుకునే సమయంలో భక్తికాంతులు మన ఇంటి నిండేలా ఉంటాయి. కాని నవరాత్రి మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే ఇది శక్తిదేవికి అంకితం అయిన అత్యంత పవిత్రమైన పండుగ. ఈ 9 రోజులలో ఉపవాసం చేసి భక్తితో ఈ కథ వింటే పేదరికం శాశ్వతంగా తొలగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. చాలామందికి తెలియని ఒక రహస్యమైన కథ ఉంది. ఈ కథ విన్నవారికి దరిద్రం దూరమై సంపద ప్రవహిస్తుందని చెప్పబడింది. ఆ శక్తిదేవి మహిమను, ఉపవాసం వెనుక గల కారణాన్ని మరియు ఈ కథ వలన మన జీవితంలో కలిగే అద్భుతమైన మార్పులను ఈ వీడియోలో మీకు చెబుతున్నాం. ఒకసారి ఈ కథ వింటే మీ మనసులో భక్తి పెరిగి ఇంటిలోపల ఐశ్వర్యం వెలసి దేవి ఆశీస్సులు కలుగుతాయని నమ్మకం. అందుకే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చివరికి మీరు కూడా ఈ కథ శక్తిని అనుభవిస్తారు. నమస్కారం, అందరికీ స్వాగతం. స్నేహితులారా, వైదిక పంచాంగం ప్రకారం శారదీయ నవరాత్రి ఈ సెప్టెంబర్ 22 నుండి ప్రారంభం. ఈ పవిత్ర పండుగ జగన్మాత అయిన ఆదిశక్తి అమ్మవారికి సమర్పితం. ఈ 9 రోజులు రాత్రులు దుర్గామాత 9 రూపాలను భక్తితో ఆరాధిస్తాం. అమ్మవారి కృప కోసం భక్తులు ఉపవాసముంటారు. శ్రద్ధగా ఈ వ్రతం ఆచరిస్తే ఎంతటి పాపి అయినా తన పాపాల నుండి విముక్తి పొందుతాడని నమ్మకం. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దేవీ భాగవత పురాణంలో నవరాత్రి వ్రతానికి సంబంధించిన ఒక గొప్ప కథ వర్ణించబడింది. ఈ కథను ఒక్కసారి శ్రద్ధగా విన్నా కోటి కోట్ల పాపాలు నశిస్తాయని చెప్పబడింది. అమ్మవారి కృపతో ధనం, సంతానం, సుఖం, సమృద్ధి అన్నీ లభిస్తాయి. అందుకే ప్రతి బుద్ధిమంతుడు ఈ నవరాత్రి వ్రతకథను శ్రద్ధగా వినాలి. ఈ కథ విని, వినిపించి దీని గొప్పతనాన్ని ప్రచారం చేసే భక్తుడు ఎన్నటికీ కష్టాల్లో పడడు. రండి, అమ్మవారి ఈ అద్భుత కథను మీకు వినిపిస్తాను. దీన్ని వినడం వల్ల అపార పుణ్యం లభిస్తుంది. పురాతన కాలంలో ఒక గొప్ప సంఘటన జరిగింది. కైలాస పర్వతం శిఖరంపై శివుడు ధ్యానంలో మునిగ ఉన్నారు. చుట్టూ దివ్యమైన శాంతి వ్యాపించి ఉంది. హిమాలయాల హిమశిఖరాలు సూర్యకిరణాలతో మెరిసిపోతున్నాయి. శివుని జటాజుటంలోంచి పవిత్ర గంగాధార ప్రవహిస్తోంది. ఆయన శరీరంపై భస్మం ధరించి ఉంది. ఆ అలౌకిక వాతావరణంలో ఒక్కసారిగా వీణానాదం మార్మోగింది. దేవతలలో ప్రసిద్ధిగాంచిన నారదముని నారాయణ నారాయణ అంటూ వీణతో కైలాసం చేరుకున్నారు. నారదుణ్ణి చూసిన శివుని పెదవులపై సన్నని చిరునవ్వు. నీలకంఠుడు కళ్ళు తెరిచి ప్రేమగా స్వాగతం పలికారు. నీవు రావడం సంతోషం నారదా, ఈరోజు ఏ పనిమీద వచ్చావు? శివుని స్వరంలో శాంతి, సంతోషం ధ్వనించాయి. నారదముని భక్తితో శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరించారు. ఓ దేవదేవా, మీకు కోటికోటి నమస్కారాలు. మీరు అంతర్యామి, నా రాక ఉద్దేశం తెలుసు. అయినా మీరు అడిగారు కాబట్టి వినమ్రంగా చెబుతున్నాను. ఓ పరమేశ్వరా, నవరాత్రి వ్రతం గురించి తెలుసుకోవాలని వచ్చాను.
ఈ వ్రతం ఎందుకు ఆచరిస్తారు? దీనివల్ల ఏ ఫలితాలు వస్తాయి? వ్రత విధానమేమిటి? నియమాలు ఏవి? మీ దివ్యవాణితో ఈ విషయాలను వివరించండి. నారదుని కళ్లలో జిజ్ఞాస మెరిసింది. ఆయన సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూశారు. నారదుని మాటలు విని శివుడు సంతోషించారు. మీ ప్రశ్న చాలా గొప్పది, నారదా. మీ ద్వారా లోకం ఈ వ్రతం గొప్పతనాన్ని తెలుసుకుంటుంది. శ్రద్ధగా విను. నవరాత్రి వ్రత మహిమను వివరిస్తాను. విధానం, నియమాలను కూడా చెబుతాను. అయితే ముందు ఒక పుణ్య కథ చెబుతాను. ఈ కథ విన్నవారి పాపాలు నశిస్తాయి. దరిద్రం తొలగపోతుంది. భక్తితో విని లోక కళ్యాణం కోసం దీన్ని ప్రచారం చేయి. నారదుడు ఆసనంపై కూర్చుని ఆతృతతో చెప్పండి అన్నారు. ఈ కథను శ్రద్ధగా వింటాను. లోకంలో దీన్ని తప్పక ప్రచారం చేస్తాను. నారదుని హృదయం భక్తితో నిండిపోయింది. శివుడు కళ్ళు మూసుకుని ఒక పురాతన స్మృతిని గుర్తు చేసుకున్నారు. పురాతన కాలంలో కోసలదేశంలో సుశీలుడనే వైశ్యుడు ఉండేవాడు. ఆయన జీవితం దీనస్థితిలో సాగేది. అతని కుటుంబంలో చాలామంది సభ్యులు ఉండేవారు. చిన్నారి బిడ్డలు, కూతుళ్ళు ఉండేవారు. కాని ఆదాయం లేని ఇల్లు, ధనం, సంపద అంటూ ఏమీ లేవు. రోజూ తినడానికి ఒక్క మెతుకు కూడా దొరికేది కాదు. బిడ్డలు రోజంతా ఆకలితో అలమటించేవారు. సాయంత్రం అయ్యేసరికి ఏడుపు మొదలయ్యేది. ఏ ఉపాధి లేక ఆ కుటుంబం ఆకలితో అల్లాడేది. రాత్రి కాస్త అన్నం దొరికితే అది తిని బతికేవారు. సుశీలుడు ఇతరుల చిన్న చిన్న పనులు చేసి కుటుంబాన్ని పోషించేవాడు. ఆయన హృదయం ఎంత విశాలమో ఆయన జీవితం అంత కష్టంగా ఉండేది. సుశీలుడు స్వభావంలో సాత్వికుడు, శాంతస్వరూపి, సత్యవంతుడు. ఎప్పుడూ కోపం రాదు. ధైర్యం, అహంకారం అతనికి తెలియవు. సత్యం, దయ, ధర్మంలో అతనికి అచంచల నమ్మకం. ప్రతిరోజూ దేవతలను, పితృదేవతలను పూజించేవాడు. ఇంటికొచ్చిన అతిథిని తన శక్తి మేరకు ఆదరించేవాడు. అతిథులకు అన్నం పెట్టి మిగిలినదానితో గడిపేవాడు. కొన్నిసార్లు ఆకలితో ఉండి కూడా అతిథులకు భోజనం పెట్టేవాడు. ఇంత కష్టంలోనూ రోజూ దీపం వెలిగించి దేవునికి ప్రార్థన చేసేవాడు. దారిద్ర్యం మధ్యలోనూ ఆయనలో సత్యం, పరోపకారం నిలిచాయి. అయినా దరిద్రం ఆయనను కఠినంగా పరీక్షించింది. సమయం గడిచినా సుశీలుని జీవితం అలాగే ఉండిపోయింది. ఒకరోజు ఇంట్లో ఒక్క అన్నం మెతుకు కూడా లేకపోయింది. బిడ్డలు ఆకలితో ఏడుస్తూ అల్లాడారు. తల్లి వారిని ఓదార్చడానికి ప్రయత్నించింది.
సాయంత్రం అయ్యేసరికి సుశీలుని గుండె బరువెక్కింది. బిడ్డలు ఏడవడం చూసి ఆయన మనసు ఛిద్రమైంది. ఏం చేయలేని నిస్సహాయతలో మునిగిపోయాడు. ఆ రోజు నిరాశలో మునిగి ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన బిడ్డలను కొద్దిసేపు ఇంటినుండి బయటకు పంపాలని అనుకున్నాడు. వారి ఏడుపు చూడలేకపోయాడు. బిడ్డలతో దుంహకంగా చెప్పాడు. పిల్లలు, నన్ను క్షమించండి, మీకు ఇప్పుడు అన్నం సమకూర్చలేను. కాసేపు బయట ఆడుకుని రండి. బిడ్డలను బుజ్జగించి బయటకు పంపాడు. వారి ఏడుపు విని మనసు ఇంకా బరువెక్కకుండా ఉండాలని. బిడ్డలు వెళ్లగానే సుశీలుడు గడప వద్ద కూర్చుని బోరున విలపించాడు. భార్య కళ్లలో నీళ్లతో మౌనంగా ఒక మూలన నిలబడింది. ఇంట్లో చీకటి, నిరాశ నడమంత్రం. సుశీలుడు ఆకాశం వైపు చూసి వినీతంగా ప్రార్థించాడు. ఓ దేవా, ఇది నాకు ఎలాంటి పరీక్ష? నా బిడ్డల బాధను ఇక చూడలేను. దయచేసి ఏదైనా మార్గం చూపించు. అలా చేతులు జోడించి ఏడుస్తూ ప్రార్థించాడు. అదే సమయంలో ఒక వృద్ధ విద్వాంసుడు ఆ ఊరిలోకి వచ్చాడు. సుశీలుని ఇంటి గడప వద్దకు చేరుకున్నాడు. లోపలనుండి ఏడుపు శబ్దం వినిపించింది. దయామయుడైన ఆ వృద్ధుడు తలుపు తట్టాడు. సుశీలుడు తన కన్నీళ్లు తుడుచుకుని తలుపు తీశాడు. ముందు ఒక తేజస్వి ముఖంతో విద్వాంసుడు నిలబడి ఉన్నాడు. ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. వెంటనే తన దుంహకాన్ని దాచి అతిథిని స్వాగతించాడు. ఇంట్లో అన్నం మెతుకు లేకపోయినా ఆదరంగా ఆసనమిచ్చాడు. కళ్లలో నీళ్లతో వణుకుతున్న చేతులతో మాట్లాడాడు. ఓ విద్వాన్దేవ, మీరు నా ఇంటికి రావడం నా అదృష్టం. మీ రాకతో నా ఇల్లు పవిత్రమైంది. ఈ సమయంలో మీకు ఆదరణ చేయలేకపోతున్నందుకు క్షమించండి. అయినా మీకు ఒక ప్రశ్న అడగవచ్చా? సుశీలుడు తలవంచి సమాధానం కోసం ఎదురుచూశాడు. విద్వాంసుడు మృదుస్వరంతో అన్నాడు. ఓ మహాత్మా, సంకోచించకు. నీ ఆతిథ్య భావన చూసి నేను సంతోషించాను. నీ ఇంటి స్థితి చూస్తున్నాను. అయినా నీవు చేసిన ఆదరణ అమోఘం. నీ మనసులో ఏ సందేహముందో చెప్పు. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతాను. సుశీలుడు ధైర్యం తెచ్చుకుని వినమ్రంగా మాట్లాడాడు. ఓ విద్వాన్ దేవ, మీరు మహాజ్ఞాని, దయామయుడని పేరు పొందారు. మీ దర్శనంతో నాకు ఆశ కిరణం కనిపిస్తోంది. ఈ దారిద్ర్యం నుండి బయటపడే మార్గం చెప్పండి. నా కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను. మాటల మధ్య సుశీలుని గొంతు ఆగపోయింది. కళ్ళు చెమ్మగిల్లాయి. నాకు ధన సంపదలపై ఆశలేదు. కాని నా బిడ్డలు ఆకలితో బాధపడకుండా కుటుంబాన్ని పోషించే మార్గం చెప్పండి. నా బిడ్డలు ఆకలితో ఏడుస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతోంది. ఈ రోజు నిరాశలో వారిని బయటకు పంపాను.
ఎక్కడికో వెళ్లారు, నాకు తెలియదు. తండ్రిగా నా బిడ్డలను దారిద్ర్యంలో ఇలా చూడలేను. నా పెద్ద కూతురు వివాహ వయస్సులో ఉంది. కాని కన్యాదానం చేయడానికి నాకు ఏమీ లేదు. ఆ సమయం గడిచిపోతోంది. నేను నిస్సహాయంగా చూస్తున్నాను. సుశీలుడు బోరున ఏడ్చాడు. విద్వాంసుడు దయాదృష్టితో అతన్ని చూశాడు. సుశీలుడు కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు. ఓ దయామయుడా, నా దీనస్థితిపై కరుణించండి. మీరు మహాజ్ఞాని, నాకు ఏదైనా ఉపాయం చెప్పండి. ఏ తపస్సు, మంత్రం, వ్రతం చేయాలో చెప్పండి. నా కుటుంబం సుఖంగా ఉండేలా ఆశీర్వదించండి. మీరే నాకు ఆధారం. సుశీలుని వినయం, వేదన విని విద్వాంసుని హృదయం కరిగింది. కరుణతో అతన్ని చూసి సంతోషంగా అన్నాడు. ఓ వైశ్యా, నీ బాధను అర్థం చేసుకున్నాను. చింతించకు, నీ దరిద్రం తొలగపోయే ఉపాయం చెబుతాను. ఆ విద్వాంసుని ముఖం తేజస్సుతో మెరిసింది. శ్రద్ధగా శారదీయ నవరాత్రి వ్రతం ఆచరించు. ఆశ్వయుజ మాసంలో 9 రోజులు దుర్గామాతను ఆరాధించు. ప్రతిరోజూ నీటి దీపం వెలిగించి అమ్మవారి ఆరతి చెయ్యి. శక్తి మేరకు హోమం, పూజలు చెయ్యి. అమ్మవారి మంత్రాలను జపించు. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ దరిద్రం నశిస్తుంది. అమ్మవారి కృప నీపై కురుస్తుంది. ఓ వైశ్యా, ఈ భూమిపై నవరాత్రి వ్రతం కంటే గొప్ప వ్రతం లేదు. ఇది జ్ఞానం, మోక్షం ఇచ్చే వ్రతం. సుఖం, సంతానం, శత్రునాశనం ఇచ్చే వ్రతం. ఈ వ్రత ప్రభావంతో పెద్ద పెద్ద సంకటాలు తొలగిపోతాయి. అమ్మవారు భక్తులపై అపార కృప చూపిస్తారు. శ్రీరామచంద్రుడు కూడా ఈ వ్రతం ద్వారా గొప్ప ఫలితం పొందారు. వనవాసంలో సీతమ్మ వియోగంతో దుఃఖిస్తున్నప్పుడు నారదుని సలహాతో ఈ వ్రతం చేశారు. అమ్మవారి ఆరాధనతో శ్రీరాముడికి అద్భుత శక్తి లభించింది. ఈ వ్రత ఫలితంగానే సముద్రంపై సేతువు నిర్మించారు. రావణుడిని, అతని కుటుంబాన్ని సంహరించి సీతమ్మను తిరిగ పొందారు. రాముని దుఃఖాన్ని తొలగించిన ఈ వ్రతం నీ కష్టాలను తీర్చడంలో ఎంత శక్తివంతమో ఆలోచించు. చివరగా నవమి రోజున హోమం చేసి చిన్నారి కన్యలను పూజించు. వారికి ఆదరంగా భోజనం పెట్టు. విద్వాంసులకు భోజనం, దానం ఇవ్వడం ద్వారా వ్రతం పూర్తవుతుంది. ఈ వ్రతం నీకు తప్పక కళ్యాణం తెస్తుంది. విద్వాంసుని మాటలు విని సుశీలుని మనసులో ఆశా జ్యోతి వెలిగింది. ఆయన ఆ విద్వాంసుని పాదాలపై సాష్టాంగ నమస్కారం చేశాడు. ఓ గురుదేవా, మీరు నన్ను అజ్ఞాన గాంధకారం నుండి బయటకు తీసుకొచ్చారు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. మీరే నా గురువు. దయచేసి అమ్మవారి మంత్ర దీక్ష ఇవ్వండి. శుద్ధ హృదయంతో ఉపవాసం, జపం ప్రారంభించాలనుకుంటున్నాను. విద్వాంసుడు సంతోషించి సుశీలునికి దీక్ష ఇచ్చాడు. దుర్గామాత మంత్రాన్ని ఆయన చెవిలో చెప్పాడు. ఆయన తలపై చెయ్యి ఉంచి ఆశీర్వదించాడు.
సుశీలుడు భావోద్వేగంతో గురువు పాదాలకు నమస్కరించాడు. మరుసటి ఉదయం విద్వాంసుడు వీడ్కోలు పలికాడు. ధైర్యంగా ఉండు, అమ్మవారు అన్నీ సరిచేస్తారు. నా ఆశీస్సులు నీకు తోడుగా ఉన్నాయి. సుశీలుని కళ్లనుండి కృతజ్ఞతా కన్నీళ్లు జారాయి. స్వయంగా అమ్మవారే ఏదో రూపంలో వచ్చి మార్గం చూపించారని భావించాడు. ఆ రోజు నుండి సుశీలుడు నవరాత్రి వ్రతం సంకల్పం చేశాడు. ఆయన జీవితంలో కొత్త సవేరా వచ్చినట్టయింది. పూర్తి భక్తితో, కఠిన తపస్సుతో అమ్మవారి సాధన మొదలుపెట్టాడు. ఆశ్వయుజ మాసం వచ్చింది. నవరాత్రి మొదటిరోజు సుశీలుడు ప్రాతఃకాలంలో స్నానం చేశాడు. పవిత్రంగా అమ్మవారి పూజ చేశాడు. ఇంట్లో ఉన్న కొద్దిపాటి సామగ్రితో నైవేద్యం సమర్పించాడు. సమీపంలోని అడవి నుండి అందమైన పుష్పాలు తెచ్చాడు. వాటితో అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాడు. రోజంతా ఉపవాసం ఉన్నాడు. అమ్మవారి మంత్రాలను జపించాడు. సాయంత్రం నీటి దీపం వెలిగించి ఆరతి పాడాడు. ఆయన హృదయం భక్తితో నిండిపోయింది. తన జీవితం మారుతుందని గట్టి నమ్మకం. 9 రోజులు విధిగా అమ్మవారిని ఆరాధించాడు. నవమి రోజు శక్తి మేరకు హోమం చేశాడు. ఊరిలోని చిన్నారి కన్యలను ఇంటికి ఆహ్వానించాడు. వారికి ఆదరంగా భోజనం పెట్టాడు. కొత్త వస్త్రాలు బహుకరించాడు. వారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆకలి, దాహం, అభావం మరచి ప్రేమతో వ్రతం పూర్తిచేశాడు. వెంటనే ఏ చిహ్నం కనిపించకపోయినా సుశీలుని విశ్వాసం తగ్గలేదు. మరుసటి ఏడాది నవరాత్రి వచ్చింది. మళ్లీ అదే భక్తితో 9 రోజులు ఉపవాసం చేశాడు. అమ్మవారిని ఆహ్వానించాడు. శక్తి మేరకు దానం, పుణ్యం చేశాడు. భార్య కూడా ఉపవాసం చేసి పూజలో సహకరించింది. బిడ్డలు ఆనందంగా జైమాతదీ అంటూ ఆరతిలో పాల్గొన్నారు. దరిద్రం ఇంకా తొలగలేదు. కాని సుశీలుని మనసులో అద్భుత శక్తి నిండింది. అమ్మవారు ఒకరోజు కృప చూపుతారని గట్టి నమ్మకం. ఇలా ఒక్కొక్క ఏడాది గడిచింది. 9 సంవత్సరాలు విధిగా నవరాత్రి వ్రతం ఆచరించాడు. హోమం, కన్యాపూజ, విద్వాంసులకు భోజనం అన్నీ చేశాడు. ఈ 9 ఏళ్లలో ఆయన ఆర్థిక పరిస్థితి మారలేదు. అయినా సుశీలుడు ఓపిక కోల్పోలేదు. భక్తిలో ఏమాత్రం తగ్గుదలలేదు. ఆయన నిష్ఠ, శ్రద్ధ చూసి ఊరివాళ్లు ఆశ్చర్యపోయేవారు. ఇంత దీనస్థితిలో ఇంత పెద్ద వ్రతం ఎలా చేస్తాడని. కొందరు అవివేకులు ఎగతాళి చేసేవారు. ఏ భాయ్, వ్రతం చేసి ఏ ఖజానా సంపాదించావని? సుశీలుడు వారి మాటలకు లెక్కచేయలేదు.
అమ్మవారి శక్తిపై అతనికి అచంచల నమ్మకం. ఒక్కొక్క ఏడాది గడిచి 9వ సంవత్సరం వచ్చింది. ఆ ఏడాది సుశీలుడు మరింత భక్తితో అమ్మవారిని ఆరాధించాడు. 9 ఏళ్ల తపస్సు పూర్తవుతుందని ఒక ఆంతర్యభావన. ఈ ఏడాది తన మనోకాంక్ష నెరవేరుతుందని నమ్మకం. అష్టమి రోజు అర్ధరాత్రి సమయం. సుశీలుడు తన చిన్న పూజాగదిలో అమ్మవారి విగ్రహం ముందు కూర్చున్నాడు. చుట్టూ నిశ్శబ్దం. కుటుంబ సభ్యులుగాయ నిద్రలో ఉన్నారు. తైల దీపాల కాంతి గోడలపై నృత్యం చేస్తోంది. సుశీలుడు మంత్రజపంలో మునిగి సమాధి స్థితిలో ఉన్నాడు. ఆయన హృదయం అమ్మవారి ప్రేమతో నిండిపోయింది. ప్రతి రోమంలో ఒకే ప్రార్థన: ఓ జగన్మాత, నీ దీన భక్తునిపై కృపచూపు. ఒక్కసారిగా గదిలో సుగంధం వ్యాపించింది. మందమైన గాలి వీచింది. బయట అంతా స్థిరంగా ఉంది. సుశీలుడు ఆశ్చర్యంతో కళ్ళు తెరిచాడు. అమ్మవారి విగ్రహం తేజస్సుతో ప్రకాశిస్తోంది. ఆ కాంతి ఒక్కొక్క క్షణం ప్రఖరమవుతోంది. వేల సూర్యుల కాంతి ఒక్కచోట చేరినట్టు. ఆశ్చర్యంతో సుశీలుడు కళ్ళు మూసుకున్నాడు. ఒక మధుర స్వరం వినిపించింది. ఓ పుత్రా అని. సుశీలుడు కళ్ళు తెరిచాడు. ముందు సాక్షాత్తు దుర్గామాత నిలబడి ఉంది. దేవి దివ్యస్వరూపం అనుపమ తేజస్సుతో మెరిసింది. ముఖంలో స్నిగ్ధమైన కరుణామయి చిరునవ్వు. ఆమె రూపాన్ని వర్ణించడం అసాధ్యం. దివ్య ఆభరణాలతో అలంకరించబడింది. ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో వరదముద్ర. భక్తునికి అభయం ఇస్తున్నట్టు. అమ్మవారి వెనుక సింహం గర్జిస్తూ కనిపించింది. కాని మాత సమీపంలో శాంతంగా ఉంది. ఆ దివ్య ఆభాతో బంగారు కాంతి వ్యాపించింది. సుశీలుని ముందు మాత దుర్గ నిలబడి ఉంది. ఆమె చరణ కమలాలు ఆశీర్వాదం కోసం ముందుకు వచ్చాయి. ఈ అద్భుత దర్శనంతో సుశీలుని రోమం రోమం పులకరించింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. మళ్లీ భావోద్వేగంతో ఆ రూపాన్ని చూశాడు. ఆయన శరీరం వణికింది. కళ్ల నుండి కన్నీళ్లు జారాయి. ఆనందం, భక్తితో భూమిపై సాష్టాంగ నమస్కారం చేశాడు. మాటలు రాక ఇది స్వప్నమా, నిజమా అని ఆలోచించాడు. 9 ఏళ్ల తపస్సు ఫలించింది. స్వయంగా ఆదిశక్తి దర్శనమిచ్చింది. మాత సుశీలుని ఆ స్థితిలో చూసి ప్రేమగా చెయ్యి ఎత్తి ఆశీర్వదించింది. లేవు నా పుత్రా అని మధురస్వరంతో అంది. ఆ స్వరంలో కరుణ, వాత్సల్యం ఉట్టిపడ్డాయి. సుశీలుడు కన్నీళ్లు తుడుచుకుని వణుకుతూ లేచాడు. దేవి ఆయనను మళ్లీ ఆసనంపై కూర్చోమని సైగచేసింది.
సుశీలుడు తలవంచి కాస్త స్థిమితంగా కూర్చున్నాడు. గొంతు ఆగుతూ భావోద్వేగంతో మాట్లాడాడు. ఓ మాత, మీ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. మీరు నాలాంటి సామాన్య భక్తునిపై కృప చూపారు. త్రిలోకసుందరి, మీరు సర్వశక్తిమంతులు. మీ దర్శనం కలలో కూడా అనుకోలేదు. నేను నిజంగా కృతార్థుడనయ్యాను. మీ దర్శనంతో నా దుఃఖాలన్నీ తొలగిపోయాయి. ఒక్క కోరిక మాత్రం, నా బిడ్డలు ఆకలితో ఏడవకుండా వారికి తగిన అన్నం దొరకాలి. మీ ఆశీర్వాదంతో నా కుటుంబం ఎల్లప్పుడూ మీ భక్తిలో ఉండాలి. ఇంకేమీ కావాలని లేదు. సుశీలుని నిస్వార్థ భక్తి, వినయం చూసి దేవి ముఖం ప్రకాశించింది. వాత్సల్యంతో అంది, నీ నిష్కామ భక్తి నన్ను ఆనందింపజేసింది. కష్టాల్లోనూ నీవు నా ఆరాధనలో అచంచలంగా ఉన్నావు. ఈ రోజు నీకు వరమివ్వడానికి వచ్చాను. నీవు కోరుకున్నది నిస్సంకోచంగా అడుగు. సుశీలుడు కాసేపు మాట్లాడలేకపోయాడు. వణుకుతూ చెప్పాడు, ఓ మాత, నా తనమనం మీకు సమర్పించాను. మీ దర్శనం కంటే గొప్ప వరం లేదు. మీరు అత్యంత కృపామయులైతే నా కుటుంబాన్ని దరిద్రం నుండి విముక్తి చేయండి. నా బిడ్డలు ఆకలితో బాధపడకుండా నా కుటుంబంపై మీ ఆశీస్సు ఎల్లప్పుడూ ఉండాలి. దేవి చెయ్యి ఎత్తి మధురంగా నవ్వుతూ అంది, తథాస్తు. నీ స్వచ్ఛమైన భక్తితో నేను సంతోషించాను. ఇక నీ దుఃఖాలన్నీ తొలగిపోతాయి. నీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. నీ సమస్యలు క్షణంలో తీరిపోతాయి. నీ బిడ్డలకు ఉజ్వల భవిష్యత్తు లభిస్తుంది. వివాహ యోగ్యమైన నీ కూతురికి త్వరలో సుగుణవంతుడైన వరుడు దొరుకుతాడు. నీ వంశంలో సుఖం, సమృద్ధి శాశ్వతంగా నిలిచిపోతాయి. నీవు ఎల్లప్పుడూ భక్తితో నా నామాన్ని జపిస్తావు. నీ కుటుంబంపై నా కృప శాశ్వతంగా ఉంటుంది. సుశీలుడు అమ్మవారి ముఖాన్ని అపలకంగా చూస్తూ ఉండిపోయాడు. జగదంబ స్వయంగా తన ముందు నిలిచి ఆశీర్వాదం ఇస్తుందని నమ్మలేకపోయాడు. ఆయన హృదయం ఆనందంతో నిండిపోయింది. జై మాతదీ, జై జగదంబ అంటూ మాత చరణాలకు నమస్కరించాడు. దేవి సుశీలునిపై స్నేహపూర్వక దృష్టి సారించి అంతర్ధానమైంది. ఆ దివ్య తేజస్సు కూడా అదృశ్యమైంది. సుశీలుడు కాసేపు స్తబ్ధుడై కూర్చున్నాడు. చుట్టూ చూస్తే దృశ్యం పూర్తిగా మారిపోయింది. ఆయన జీర్ణ కుటీరం కాంతితో జగమగుతోంది. ఇంట్లో దివ్యమైన ప్రకాశం వ్యాపించింది. ఆయన ఆంగణంలోకి చూశాడు. పాత, శిథిలమైన గుడిసె స్థానంలో ఒక గొప్ప భవనం. అది రాజభవనంలా కనిపించింది. సుశీలునికి తన కళ్లను నమ్మలేకపోయింది. చీకటి, దరిద్రమున్న చోట ఇప్పుడు కాంతి, సంపద. శబ్దం విని భార్య, బిడ్డలు మేల్కొన్నారు. ఈ అద్భుత మార్పును చూసి వారు ఆశ్చర్యపోయారు.
సుశీలుని భార్య వంటగదిలోకి పరిగెత్తింది. వంటగది ధాన్యం, ఇతర సామగ్రితో నిండిపోయింది. గోధుమలు, బియ్యం, నీరు, పాలు, పంచదార, ఫలాలు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. కుటుంబ సభ్యులు ఒకరినొకరు అవిశ్వాసంతో చూశారు. దేవుని నామం స్మరిస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. సుశీలుడు ఆనందంతో అమ్మవారిని స్మరించాడు. అందరూ కలిసి మళ్లీ దీపం వెలిగించారు. అమ్మవారికి భోగం సమర్పించి కోటికోటి ధన్యవాదాలు చెప్పారు. సుశీలుని చిన్న ఇల్లు ఒక్కసారిగా మారిపోయింది. ఆంగణంలో స్వర్ణం, వెండి, మణిమాణిక్యాలు కనిపించాయి. ఏళ్ల తరబడి ఆకలి, అభావంతో బాధపడిన కుటుంబం ఇప్పుడు తృప్తిగా ఉంది. వారికి తమ కుటుంబాన్ని పోషించడానికి సరిపడా సంపద లభించింది. ఇతరులకు సహాయం చేయగల స్థితిలోకి వచ్చారు. అమ్మవారి కృపతో సుశీలుడు రాత్రికి రాత్రి ధనవంతుడయ్యాడు. అయినా ఆయన హృదయం ఎప్పటిలాగే వినమ్రంగా, భక్తితో నిండి ఉంది. కొంతకాలానికి సుశీలుని కూతురు వివాహం గొప్ప కుటుంబంలో జరిగింది. సుశీలుడు రాజులాంటి ఔదార్యంతో కన్యాదానం చేశాడు. ఆ వివాహం ఊరంతా చర్చనీయాంశమైంది. ఒకప్పుడు రెండు పూటల భోజనానికి ఆరాటపడిన వ్యక్తి ఇప్పుడు రాజవైభవంతో కూతురి వివాహం జరిపాడు. సుశీలుని హృదయంలో కృతజ్ఞతా కన్నీళ్లు ఉబికాయి. మనసులో అమ్మవారిని పదే పదే స్మరించాడు. అమ్మవారి కృపతో సుశీలుని జీవితం పూర్తిగా మారిపోయింది. జీవితాంతం భక్తి, శ్రద్ధను కాపాడుకున్నాడు. ప్రతి ఏడాది నవరాత్రిని ఘనంగా జరుపుకున్నాడు. అమ్మవారికి కృతజ్ఞతలు తెలిపాడు. ఆయన కుటుంబం కూడా ఆదిశక్తి చరణాలలో భక్తి కొనసాగించింది. సుశీలుడు నీడమందులకు సహాయం చేసేవాడు. దానం, పుణ్యం చేసేవాడు. ప్రతి సందర్భంలో అమ్మవారిని స్మరించేవాడు. ఆయన ఇంట్లో సుఖం, శాంతి, సమృద్ధి శాశ్వతంగా నిలిచాయి. అమ్మవారి ఆశీస్సుతో ఆయన కులం ఉద్ధరించబడింది. అందరూ సంతోషంగా జీవించారు. శివుడు కథను ముగించి నారదుని వైపు చూశాడు. నారదుడు ఈ అద్భుత కథ విని ఆనందంలో మునిగాడు. కళ్లలో భక్తి కన్నీళ్లు. హృదయం అమ్మవారి మహిమతో నిండిపోయింది. కాసేపు నిశ్శబ్దం. శివుడు మళ్లీ మాట్లాడారు. ఓ నారదా, ఇలా నవరాత్రి వ్రతం యొక్క గొప్ప కథ చెప్పాను. ఈ కథ వినడం వల్ల భక్తుల వ్రతం సఫలమవుతుంది. 9 రోజులు ఉపవాసం చేయలేనివారు చివరి 3 రోజులు సప్తమి, అష్టమి, నవమి తిథులలో ఉపవాసం చేయాలి. శ్రద్ధగా అమ్మవారిని ఆరాధించాలి.
హోమం, కన్యాపూజ, విద్వాంసులకు భోజనం చేయించాలి. అప్పుడు కూడా పూర్తి ఫలితం లభిస్తుంది. అమ్మవారు తమ భక్తులపై త్వరగా ప్రసన్నమవుతారు. శివుని స్వరంలో భక్తిలోతు ధ్వనించింది. ఓ నారదా, ఈ భూమిపై ఎన్ని వ్రతాలు, దానాలు ఉన్నా నవరాత్రి వ్రతం అన్నిటికంటే శ్రేష్టం. ఏ ఇతర తపస్సు దీనితో సమానం కాలేదు. ఇది ధనధాన్యాలు, సుఖం, సంతానం ఇస్తుంది. ఆయురారోగ్యాలు, స్వర్గం, మోక్షం కూడా ఇస్తుంది. విద్య, ధనం, సంతానం కోరుకునేవారు ఈ వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం చేస్తే విద్య కోరుకునేవారికి సమస్త విద్యలు లభిస్తాయి. రాజ్యం కోల్పోయిన రాజు కూడా తిరిగ పొందగలడు. శివుడు గంభీరంగా చెప్పాడు. పూర్వజన్మలో ఈ వ్రతం చేయనివారు ఈ జన్మలో కష్టపడతారు. రోగాలు, దరిద్రం, సంతానలేమితో బాధపడతారు. బంజతనం, అకాల వైధవ్యం, దారిద్ర్యం ఎదుర్కొనే స్త్రీలు వారు గత జన్మలో ఈ వ్రతం చేయలేదని చెప్పబడింది. ఈ జన్మలో కూడా అమ్మవారిని ఆరాధించని వ్యక్తి ఎన్నో రకాల దుఃఖాలతో బాధపడతాడు. దరిద్రం, శత్రువులతో ఇబ్బంది పడతాడు. కాబట్టి ఓ నారదా, ప్రతి బుద్ధిమంతుడు, స్త్రీ అయినా పురుషుడు అయినా శ్రద్ధగా ఆదిశక్తిని ఆరాధించాలి. నవరాత్రి వ్రతం చేసి అమ్మవారి కృప పొందాలి. జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. శివుడు తన వాణిని ఆపాడు. నారదుడు భావోద్వేగంతో జైమాతది అంటూ ఉద్ఘోషించాడు. శివునికి పదే పదే నమస్కరించాడు. ఓ త్రిపురారి, మీకు కోటికోటి ధన్యవాదాలు. ఈ పవిత్ర వ్రత మహిమను, కథను చెప్పారు. నేను తప్పకుండా త్రిలోకాలలో దీన్ని ప్రచారం చేస్తాను. అనేకులు ఈ కథ వల్ల కళ్యాణం పొందుతారు. శివుడు సంతోషంగా ఆశీర్వదించాడు. జైదుర్గా, నీవు వెళ్ళు, అమ్మవారు నీతో ఉన్నారు. నారదుడు అక్కడి నుండి వీడ్కోలు తీసుకున్నాడు. అమ్మవారి నామ సంకీర్తన చేస్తూ త్రిలోకాలలో ప్రయాణం మొదలుపెట్టాడు. నవరాత్రి వ్రత మహిమను ప్రచారం చేశాడు. ఇలా దేవీ భాగవత పురాణంలో వర్ణించిన నవరాత్రి కథ ముగిసింది. ఈ కథను శ్రద్ధగా వినే భక్తుల మనోకాంక్షలు అమ్మవారు నెరవేరుస్తారు. సుఖం, సమృద్ధి, ఆశీస్సులు ప్రసాదిస్తారు. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్లో తప్పక రాయండి. జైమాత ది అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి కథలు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.